మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగానే ఉన్నది. రావలసినటువంటి డబ్బు కొంత చేతికి వస్తుంది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మిత్రులతోని మంచి ఆదరణను, ఆప్యాయతను పొందుతారు. ఇంటి లోపల వ్యవహారాలు కూడా ఈరోజు చక్కబడతాయి. అందరూ మీకు అనుకూలంగానే ఉంటారు. మకర రాశి వారు ఈరోజు త్రిపుర సుందరి అయి నమః అని చెప్పి అమ్మవారుకు నమస్కరించుకొని మీ యొక్క పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు నూతన బంధువుల పరిచయాలు, కలయిక లేదా నూతన మిత్రుల యొక్క పరిచయాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఇంటి లోపల వ్యయం ఖర్చులు కూడా పెరుగుతాయి. మీకు రావలసినటువంటి ధనం కొంత మొత్తం చేతికి వస్తుంది. ఉద్యోగస్తులకు సహాయ సహకారాలు తోటివారితోని లభిస్తాయి. మీ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. కుంభరాశి వారు ఈరోజు దద్దోజనం అమ్మవారికి నివేదన చేసి పిల్లలకు ప్రసాదంగా ఇవ్వండి. మీకు మరింత శుభయోగం చేకూరుతుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. మీరు ఏవైతే ఎదురు చూస్తున్నారో దీర్ఘకాలంగా వాటికి సంబంధించినటువంటి పనులు ఈరోజు ప్రారంభమవుతాయి. శుభవార్తను వింటారు. ధనపరంగా కొంత అనుకూలంగా ఉంటుంది. డబ్బు మీ చేతికి వస్తుంది. ఖర్చులు కూడా పెరుగుతాయి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కొంత మరకు సహకారం వస్తుంది, లభిస్తుంది. దాని వలన మీరు శుభవార్తను వింటారు. మీనరాశి వారు ఈరోజు అమ్మవారికి ఎర్రటి వస్త్రాన్ని లేదా సుహాసినికి ఎర్రటి చీరను ఇచ్చి నమస్కారం చెయ్యండి. మీకు మరింత శుభయోగం కలుగుతుంది.